అందరికీ నమస్కారం. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ముగింపు ప్రదర్శన బహిరంగ సభకి అన్ని ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తి చేస్తాము. ప్రదర్శనకు సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కామ్రేడ్స్ అందరూ, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గం, ఈ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు అందరూ కూడా ప్రదర్శన నయాబజార్ కళాశాల నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇటువైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సత్తుపల్లి, మధిర, వైరా ఆ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ప్లస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేటువంటి వాహనాలు అటు ఏలూరు, కృష్ణా అటు వచ్చేవన్నీ కూడా శ్రీశ్రీ విగ్రహం దగ్గర నుంచి ఆ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ రెండు ర్యాలీలు అదేవిధంగా ట్రైన్స్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేక రైళ్లు నాలుగు రైళ్లలో వస్తూ ఉన్నారు. ఆ రైళ్లలో వచ్చిన వాళ్ళు కూడా నయాబజార్ కళాశాల గ్రౌండ్లో జరిగేటువంటి ప్రదర్శనలో వాళ్ళు కూడా కలుస్తారు. ఈ రెండు ప్రజా ప్రదర్శనలతో పాటు పెవిలియన్ గ్రౌండ్ నుంచి జనసేవాదళ్ శిక్షణ పొందినటువంటి వాలంటీర్ల కవాతు, జనసేవాదళ్ కవాతు పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఆ ర్యాలీ ప్రారంభమవుతుంది. అక్కడి నుంచే జనసేవాదళ వాలంటీర్ల తర్వాత వివిధ రూపాలు వంద సంవత్సరాల ఈ కార్యక్రమాన్ని ప్రతిబింబిస్తూ వంద మంది రైతులు నాగళ్ళు పట్టుకొని ప్రదర్శనలో పాల్గొంటారు, వంద మంది మహిళలు పాల్గొంటారు, వంద మంది సింగరేణి కార్మికులు తమ సింగరేణి సంస్థలో పనిచేసే కార్మికులు వాళ్ళ టోపీ ధరించి వంద మంది సింగరేణి కార్మికులు పాల్గొంటారు, వంద మంది ముస్లిం ప్రజలు వాళ్ళ వస్త్రధారణతో, క్రిస్టియన్ సంబంధించినటువంటి వంద మంది వాళ్ళ పాస్టర్స్ సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా పూజారులు, ఇట్లా వివిధ సెక్షన్లకు సంబంధించినటువంటి దాన్ని హండ్రెడ్ ఇయర్స్ని ప్రతిబింబిస్తూ ఆ ర్యాలీలో పాల్గొంటారు. దాదాపు ఒక పదిహేను వందల మంది కళాకారులు ఈ ప్రత్యేక ప్రదర్శన. మిగతా ప్రదర్శనలో కూడా ఎక్కడి నుంచి కోలాట దళాలు ఏముంటాయి, వివిధ కళారూపాలు, డప్పుల ప్రదర్శన, కోలాటం, బతుకమ్మ, అదేవిధంగా లంబాడి మహిళల నృత్యంతో వీళ్ళందరూ కూడా ఒక సుమారు రెండు వేల మంది కళాకారులు కూడా ఈ పెవిలియన్ గ్రౌండ్ నుంచి జరిగేటువంటి ప్రదర్శనలో పాల్గొంటారు. ఈ మూడు ప్రదర్శనలు ఇల్లెందు క్రాస్ రోడ్లో కల్మినేట్ అవుతాయి. అక్కడ జాతీయ నాయకత్వం అందరూ కూడా అక్కడ వారికి స్వాగతం పలుకుతూ అక్కడ ఒక స్టేజీని ఇల్లెందు క్రాస్ రోడ్ ఏర్పాటు చేస్తున్నాం, అక్కడ ఉంటాయి. ఈ మూడు ప్రదర్శనలు కూడా ఖచ్చితంగా మధ్యాహ్నం రెండు గంటలకి ప్రారంభమవుతాయి. రెండు గంటల నుంచి ఒక గంట పాటు ప్రదర్శన ఇవి నయాబజార్ కాలేజీ నుంచి ప్రారంభమయ్యేటువంటి ప్రదర్శన over bridge, Mayuri centre, పాత బస్ స్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇల్లెందు క్రాస్ రోడ్డు మీదుగా గ్రౌండ్ చేరుకుంటుంది. శ్రీశ్రీ విగ్రహం నుంచి ప్రారంభమయ్యేటువంటి ప్రదర్శన కూడా అది రోటరీ నగర్ జిల్లా కోర్టు నుంచి ఇల్లెందు క్రాస్ రోడ్ ద్వారా అక్కడ ఎస్ఆర్ఎండ్ బీజీఎన్ఆర్ గ్రౌండ్స్ చేరుకుంటుంది. పెవిలియన్ గ్రౌండ్ నుంచి ప్రారంభమయ్యేటువంటి ప్రదర్శన కూడా మయూరి సెంటర్ పాత బస్ స్టాండ్ నుంచి అది కూడా ఇల్లెందు క్రాస్ రోడ్ నుంచి గ్రౌండ్స్ చేరుకుంటుంది. ఈ మూడు ప్రదర్శనలు పబ్లిక్ మీటింగు మూడు గంటలకి పబ్లిక్ మీటింగ్ ప్రారంభమవుద్ది. మా పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారితో పాటు పార్టీ సెంట్రల్ సెక్రటేరియట్ మెంబర్స్ మొత్తం కూడా లెవెన్ మెంబర్స్ కూడా పబ్లిక్ మీటింగ్లో పార్టిసిపేట్ అవుతారు. కౌన్సిల్ మెంబర్స్ కూడా అందరూ నూట అరవై మంది, అరవై నాలుగు మంది కౌన్సిల్ మెంబర్స్ కూడా అందరూ ఈరోజు సాయంత్రానికి రేపు ఉదయానికి అందరూ కూడా రీచ్ అవుతూ ఉన్నారు. వాళ్ళు కూడా బహిరంగ సభలో మెయిన్ లీడర్సే స్టేజ్ మీద ఉంటారు. దీంతో పాటు సౌహార్ద సందేశం ఇవ్వడానికి ఇప్పుడే సాంబశివరావు చెప్పినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ పబ్లిక్ మీటింగ్లో పాల్గొని ఆయన ప్రసంగిస్తాడు. మిగతా అంతా మా పార్టీ నాయకత్వం, స్టేట్ లీడర్షిప్ వాళ్ళు దాంట్లో పాల్గొని ప్రసంగిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేక వేదికను ఏర్పాటు చేశాం. బహిరంగ సభ దగ్గర రెండు వేదికలు, ఒకటి ఈ లీడర్స్ దానికి సంబంధించిన స్టేజీ, ఇంకోటి సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి వేదిక రెండోది కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇదంతా కూడా దీన్ని మీరందరూ ఈ ప్రదర్శనలు వీటన్నిటిని కవరేజ్ చేయడానికి మీరందరూ కూడా మాకు సహకరిస్తారని, ఇప్పటి వరకు కూడా ప్రచార కార్యక్రమాలు వీటికి సంబంధించి అన్నీ కూడా పెద్ద ఎత్తున ఇది చేశారు. మొత్తం గ్రామాల నుంచి వాటన్నిటిని కూడా వాహనాలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున వాహనాలను ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వస్తూ ఉన్నారు. ఈ రెండు రోజుల పాటు పద్దెనిమిదో తారీఖు తర్వాత పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజుల పాటు నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్స్ ఉంటాయి. ఇరవయో తారీఖు seminar, national council meetings Saptapadi function హాల్లో జరుగుతాయి. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఇరవయో తారీఖు మార్నింగ్ మాత్రం సెమినార్, ఐదు లెఫ్ట్ పార్టీస్, డి రాజా గారు మా national secretary, M A Baby C P I M L general secretary, Dipankar Bhattacharya C P I M L liberation general secretary, అట్నే మనోజ్ భట్టాచార్య ఫార్వర్డ్ బ్లాక్, అదేవిధంగా comrade Devarajan R S P general secretary.
మనోజ్ భట్. Hello.
Yes, Devarajan is Forward Bloc and Manoj Bhattacharya is R S P.
R S.
Five left parties national భారతదేశంలో ఉన్నటువంటి ఇవే మెయిన్ లెఫ్ట్ పార్టీ. ఇంకా చిన్న చిన్న పార్టీలు చాలా ఉన్నాయి కానీ మెయిన్ ఫైవ్ లెఫ్ట్ పార్టీస్ సంబంధించినటువంటి general secretaries, head of the parties ఈ సెమినార్లో పాల్గొంటున్నాయి. India Today, ఛాలెంజెస్ బిఫోర్ లెఫ్ట్ అంటే ప్రస్తుత భారతదేశ పరిస్థితులు, వామపక్షాల ముందున్నటువంటి సవాళ్లు అనే టాపిక్ మీద ఈ సెమినార్ జరుగుతోంది. దీనికి కూడా ఓపెన్ సెమినార్, ఇంటలెక్చువల్స్ని ఇన్వైట్ చేస్తున్నాం. లెఫ్ట్ పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళందరినీ, హరగోపాల్ గారు, ఇంకా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, వీళ్ళందరూ కూడా ఆహ్వానించాం. అందరు కూడా ఆ సెమినార్ కూడా హాజరవుతున్నారు. వీటన్నిటిని కూడా జయప్రదం చేయమని మిమ్మల్ని ప్రెస్, అట్నే ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.